శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. లక్ష్మీదేవికి ఎంతో ప్రీతిపాత్రమైన తమలపాకు హారతిని ఎలా ఇస్తారో చూద్దాం. ఒక ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్కి కొంచెం బొట్టు పెట్టి తమలపాకులను 5, 9, 11 లేదా 27 వచ్చేలాగా తమలపాకులను అమర్చుకొని దాని మీద ఒక చిన్న ప్రమిద పెట్టి ప్రమిదలో పచ్చకర్పూరం ఉంటే పచ్చకర్పూరం వాడొచ్చు, లేదా నార్మల్ కర్పూరం ఉంటుంది కదా, కర్పూరాన్ని వాడి లక్ష్మీదేవికి హారతి అనేది సమర్పించాలి. మనము ఇలా హారతి సమర్పించడం ద్వారా మన ఇంట్లో పాజిటివ్ వైబ్రేషన్స్ కలగడం, మన ఇంట్లో ఏదైనా ఆర్థికంగా ఇబ్బందులున్నా, కొంచెం నెగిటివిటీ ఉంది అని కానీ, మనకు కొంచెం అంత డిస్టర్బ్డ్గా ఉంది అని అనిపించినప్పుడు ఇలా ఇవ్వడం ద్వారా హారతి ఎలాగైతే కరిగిపోతూ ఉంటుందో అలా మన సమస్యలు కూడా తీరుతాయని చెబుతారు. తమలపాకు ఎందుకు అంటే తమలపాకు త్రిమూర్తి స్వరూపంగా భావిస్తారు. తమలపాకు కాడలో లక్ష్మీదేవి, మధ్యలో సరస్వతీదేవి, చివర్లో దుర్గాదేవి ఉంటుందని చెప్తారు. అందుకే తమలపాకుతో లక్ష్మీదేవికి హారతి ఇవ్వడం ద్వారా అమ్మవారి యొక్క అనుగ్రహం మనపై కలుగుతుందని, ముగ్గురు అమ్మలు లక్ష్మీ, సరస్వతి, దుర్గాదేవి అనుగ్రహం కలిగి మన ఇల్లు సుఖ సంతోషాలతో ఉంటుందని చెబుతారు. శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ.